అందరికీ నమస్కారం. మరి కువైట్ వాస్తవ్యులు అంటే ప్రస్తుతం మరి ఆ తల్లి ఆ, కువైట్లో ఉద్యోగం చేస్తున్నారు. మరి వారి పెళ్లి రోజు సందర్భంగా ఆవిడ పేరు ఈ కుమారి, భర్త పేరేమో ప్రకాష్. వీరిద్దరూ మన భీమవరం వాస్తవ్యులే, ఆ, గునుపూడి అంట. మరి ఆవిడేమో ఉద్యోగ పని రీత్యా గల్ఫ్లో వెళ్ళి అక్కడ ఉంటున్నారు. వారు వీరంతా కలిసి అక్కడ మన తెలుగు అమ్మ గల్ఫ్ సేవా సమితి గ్రూప్ సభ్యులు కొంతమంది ఏర్పడి ఒక గ్రూప్ని ఏర్పాటు చేశారు, అమ్మ సే- సేవా సమితి అని. మరి ఆ సభ్యుల్లో ఒకరైన ఈ కుమారి గారు ఆ, వారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి మరి ముందుగా మనం ఆ, కుమారి గారికి ప్రకాష్ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి ఆ పెళ్లి రోజు వేడుక అన్నది వారి ఇంట్లోనో లేదా వాళ్ళ బంధువుల మధ్యనో చేసుకోకుండా కూ- చేసుకుంటూ కూడా వృద్ధులకు ఒక పూట భోజనం పెట్టాలన్న మంచి తలంపుతో ఈ సేవా సమితి వారు మనకి ఆ, వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి. మరి ఆ దంపతులు కుమారి ప్రకాష్ దంపతులు ఇద్దరు ఆ, ఇటువంటి మరెన్నో పెళ్లి రోజు వేడుకలు జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. జై హింద్.